చెంగయ్య అయితే అలా రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఇంతలో అక్కడే ఉన్న కొందరు పెద్ద మనుషులైతే చెంగయ్య గారు నమస్కారం చెంగయ్య గారు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే నమస్కారం అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఇంతలో అందులో ఉన్న ఒక ఆయన ఇలా అంటూ ఉంటాడు, ఏంటి చెంగయ్య గారు ఎందుకు డల్గా ఉన్నారు, ఏమైంది అని చెప్పి అడిగితే, ఏం లేదు అంతా బాగానే ఉంది అని చెప్పి చెంగయ్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పెద్ద ఆయన అయితే, ఎందుకు చెంగయ్య గారు బాగానే ఉన్నామని అబద్ధం ఆడుతున్నారు, మీ వదిన మీ ఇంటికి వచ్చి ఆస్తిలో వాటా అడిగిందని మాకు తెలిసింది అని చెప్పి అంటాడు. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి ఈ విషయం మీ వరకు వచ్చిందా అని చెప్పి అంటాడు. మరి మా వరకు రాకుండా ఎలాగ ఉంటుంది, మేము ఏదైనా పని చేసుకుని ఉన్నామా, ఇలాంటి పనులు సోది చెప్పుకోవడానికే ఉన్నాము, పని పాట లేకుండా అని చెప్పి అంటాడు. అది వినగానే చెంగయ్య అయితే, మా వదిన నాకు ఆస్తిలో వాటా కావాలని నా దగ్గరకు వచ్చింది, కానీ నేను ఆ వాటా ఇస్తానని మీరు అనుకుంటున్నారా, అస్సలు ఇవ్వను, నా ఆస్తి నాది, నాకు మాత్రమే సొంతం, నా పిల్లలకు మాత్రమే దక్కుతుంది అని చెప్పి చెంగయ్య అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఒక ఆయన అయితే, చెంగయ్య చెంగయ్య అంటూ ఇలా కళ్ళద్దాలు ఎగరేసేవారు కదా, ఇప్పుడేమి ఎగరేయలేకపోతున్నారు, అసలు విషయం మీకు తెలియదు అనుకుంటాను, మీ వదిన కోర్టుకు కూడా వెళ్ళి మీ మీద పిటిషన్ వేసింది తెలుసా మీకు ఆ సంగతి అని చెప్పి అంటాడు. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయినా ఎప్పుడు ఎదుటి వాళ్ళకి అప్పులు ఇచ్చి వాళ్ళని చక్రవడ్డీలతో పిండి పీడించేవారు కదా, మీకు ఇలానే జరుగుతుంది లేండి, ఇంకొకరు ఉసురు పోసుకున్నారు, ఇప్పుడు మీకు ఇలా జరగడంలో తప్పు లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ మాటలన్నీ కూడా భరిస్తూ చెంగయ్య అయితే ఏం చేయలేక అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. Please subscribe our channel.